ఈసారి శుభం డ్రెస్సెస్ వరల్డ్ లో గివ్ అవే ఎలా ప్లాన్ చేశారో తెలుసా? చూసి షాక్ అవ్వకుండా ఉంటారా? రండి చూపిస్తా. సంక్రాంతి గివ్ అవే ఏది సత్య గారు?
ఇవేవినే కనిపిస్తున్నాయి కదా, premium quality party wear lehengas, long frocks ఇచ్చేస్తున్నామండి.
ఏమిస్తున్నారు? ఇవి ఇచ్చేస్తారా?
పెద్ద గివ్ అవే ఇస్తున్నాము.
అయ్యో బాబోయ్,
చూసారా ఇవన్నీ ఎలా ఉన్నాయో?
ఇలాంటివి కావాలంటే ఏం చేయాలో చివరి వరకు రీల్ చూడండి. Party wear dresses Give తో పాటు అద్భుతమైన ఐదు ఆఫర్లు మీకోసం ఎదురు చూస్తున్నాయి, చూడండి.
Party wear dresses.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎక్కడికి వచ్చేసాం? ఇక ఇక అసలు ఇంట్రడక్షన్ వద్దండి అనుకుంటున్నా కానీ ప్రతిసారి ఇంట్రడక్షన్ అయిపోతుంది. తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ చూపించేయాలంటే సంక్రాంతికి స్పెషల్ ఆఫర్స్ తో మరి ఎక్కడెక్కడ మనకి శుభం శారీస్ వరల్డ్ నుంచి మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టేసాము. జనాలు హ్యాపీగా గ్రాబ్ చేసుకుంటున్నారు. మరి డ్రెస్సెస్ వాళ్ళకి సంక్రాంతికి ఎక్కడి నుంచి వస్తాయి? వాటికి కూడా ఆఫర్లు కావాలి కదా. మన ఆడపడుచులందరూ మెయిన్ గా డ్రెస్సెస్ డ్రెస్సెస్ వాళ్ళు ఎవరైతే ఒక్క సింగిల్ టాప్ కొనుక్కున్న వాళ్ళైనా సరే గ్యారంటీగా చెప్తున్నారండి. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా కాల్స్ మెసేజెస్ చేసి మరీ అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే ఆఫర్స్ అలా ఇస్తాం కాబట్టి, మనకి మెటీరియల్ అంత బాగుంటుంది కాబట్టి, మంచి మంచి ప్రైసెస్ లో ఇస్తారు కాబట్టి. మరి మామూలుగా ఓపెనింగ్ కో లేకపోతే క్రిస్మస్ కోనే ఇంత హడావుడి చేస్తే పొంగల్కి ఏ రేంజ్ లో ఇస్తారు? ఖచ్చితంగా మీరు ఊహించిన రేంజ్ కి ఏమాత్రం తగ్గకుండా తగ్గేదే అంటూ మళ్ళీ మన ముందుకు వచ్చేసారు శుభం డ్రెస్సెస్ వాళ్ళు వాళ్ళు. మేడం
చెప్పండి చెప్పండి. నమస్తే. ముందుగా మన ఫాలో మీ ఫాలోవర్స్ కి, మా ఫాలోవర్స్ కి, మా కస్టమర్స్ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ మీ అందరి సంక్రాంతి కోసం వచ్చేసామండి మీకోసం.
అలాగే సంక్రాంతి శుభ
అంటే మంచి కంటెంట్ తో, అంటే డ్రెస్సెస్ యూస్ చేసే వాళ్ళందరూ ఆల్రెడీ శారీస్ అయితే జరుగుతున్నాయి ఆఫర్. సో డ్రెస్సెస్ మంచి కంటెంట్, అందుకే ఈ రోజు మన వేర్ హౌస్ లో అయితే వీడియో స్టార్ట్ చేసాం.
అవునండి, మరి అంటే ఆల్రెడీ ఆఫర్ కోసం వచ్చిందండి బల్క్ మాత్రమే. ఈ వచ్చినట్లు మొత్తం సెట్ చేసి చేయాలంటే అస్సలు సమస్య లేదు, అవ్వదు కాబట్టి అవ్వదు కాబట్టి మీకు ఒకసారి స్టాక్ కూడా చూసేద్దరు కానీ చూడండి అసలు ఎంత స్టాక్ వచ్చిందో, మీరు ఎంత మంది వస్తే ఇది కంటెంట్ అందించగలరో మీకు సింపుల్ గా చూపించడం కోసం మాత్రమే చూపిస్తున్నాము. ఇందులో మనకి అసలు ఈ రెగ్యులర్ గా మీరు ఆఫర్లు మనకి చూస్తారు కదా, ఆ ఆఫర్లకి వాటికే జనం షాక్ అయిపోయారు కదా. మరి ఈసారి ఇచ్చే ఇంకా స్పెషల్ ఆఫర్స్ చాలా ఉన్నాయి, వాటి కోసం ఎలా ఫీల్ అవుతారని నేను కూడా ఎంతూజియాస్టిక్ గా వెయిట్ చేస్తున్నాను వాటి కోసం. సో లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. మనం వేరే హౌస్ లో చేస్తున్నామండి. ఆఫర్స్ ఏంటి ఇవన్నీ కూడా డీటెయిల్ గా చెప్తాను. తో పాటు కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతున్నారో కూడా క్లియర్ గా తెలుస్తుంది. దాంతో పాటు మన rajahmundry aadapilla కూడా ఫాలో అయిపోయారంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు అందిస్తుంటాను. ఎక్కడికి వచ్చేసాము చూసారు కదా, మరి ఇంట్రడక్షన్ లో మీకు వేర్ హౌస్ చూపించాము. మరి కంటెంట్ చూపించాలంటే మన డ్రెస్సెస్ వాళ్ళకి వచ్చేవాల్సిందే. ఆల్రెడీ వచ్చేసాం, కంటెంట్ స్టార్ట్ చేస్తున్నాం, లాగ్ చేయము. మీరు విన్న ప్రతి ఆఫర్ కూడా చెవుల్లో మారు మోగాల్సిందే, ఆ రేంజ్ లో చెప్తాం. మేడం నమస్తే.
చెప్పండి. నమస్తే.
మన వాళ్ళందరికీ thank you చాలాసార్లు చెప్పేశారు.
అయినా మళ్ళీ చెప్తానండి, మన ఫాలోవర్స్ కి కస్టమర్స్ అందరికి కూడా ఫస్ట్ thanks చెప్పిన తర్వాతే నేను వీడియో అండ్ కంటెంట్ లోకి వస్తాను.
మీ కంటెంట్ చూసిన ప్రతి వాళ్ళకి అది అర్థమవుతుంది.
Thank you.
మరి సంక్రాంతి స్పెషల్ డ్రెస్సెస్ వరల్డ్ లో ఏం ఉండబోతున్నాయి?
అంటే ఏం ఉండబోతున్నాయా అసలు మన శుభం డ్రెస్సెస్ వరల్డ్ లెగ్గిన్స్ ఏదైనా సరే ఆఫర్ పెట్టామంటే ధామ్ ధూమ్ ఐటమ్ ఇవ్వాల్సిందే, బద్దలు అయిపోద్ది.
సారీస్ వరల్డ్ ఏదైనా ఆఫర్ పెడితే బద్దలు అవ్వాల్సిందే.
సో ఇప్పుడు ఇచ్చే ఆఫర్ చూడండి, లెగ్గిన్స్ బ్రాండెడ్ లెగ్గిన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ బ్రాండెడ్ లెగ్గిన్స్ అండి.
లివా, జిఎం రెండు
జిఎం ఈ రెండు బ్రాండెడ్ లెగ్గిన్స్ ఆల్రెడీ మన కస్టమర్స్ అందరికీ తెలుసు దీని క్వాలిటీ కానీ ఎలా ఉందో. Four ninety nine branded price, కానీ సంక్రాంతి కోసం వన్ ఫిఫ్టీ రూపీస్ కే సేల్ ఇస్తున్నాం.
అందులో ఇంకా తగ్గించారా?
అంతేగా, శుభం శుభం అండి.
బ్రాండెడ్ లెగిన్ ఏదైనా only one fifty rupees, నూట యాభై రూపాయలకి బ్రాండెడ్ లెగిన్స్.
One fifty rupees
ఇక్కడ రెండు రకాల బ్రాండ్స్ ఉన్నాయి. లివా చూడండి, జిఎం, ఇవి ఓన్లీ వన్ ఫిఫ్టీ.
and G M one fifty,
మీకు మార్కెట్ ప్రైస్ కంపేర్ చేసుకుని వచ్చి మరీ తీసుకెళ్ళండి
four ninety nine rupees అండి ఇది బ్రాండెడ్ ప్రైస్ వచ్చి. కానీ మన శుభంలో ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ కాబట్టి వన్ ఫిఫ్టీ రూపీస్ కే ఈ బ్రాండెడ్ లెగ్గిన్ అనేది సేల్ కి ఇస్తున్నాం.
ఇస్తున్నారు. బట్ వీటి క్వాలిటీ ఎలా ఉంటుంది క్వశ్చన్ ఉందా? అయితే శుభం శారీస్ వాళ్ళ పేజ్కి వెళ్ళి చూసేయండి. కస్టమర్లు ఇచ్చిన రివ్యూ చూస్తే ఆటోమేటిక్గా మీకే తెలుస్తుంది. మరి లెగిన్స్ తర్వాత నెక్స్ట్ ఆఫర్ మేడం, నెక్స్ట్ చెప్పండి.
ప్లాజోస్ ఆల్రెడీ మన ప్లాజోస్ గురించి కూడా మన రివ్యూస్ చూస్తే మన కస్టమర్స్ అందరి గురించి తెలుసు. సో ప్లాజోస్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి,
ఏ ప్లాజో అయినా నూట ఇరవై ఐదు రూపాయలు,
నూట ఇరవై ఐదు రూపాయలకి ఒక ప్లాజో.
అది కూడా ప్రీమియం రేయాన్ కాటన్ తోటి.
రేయాన్ కాటన్ ప్లేన్ ఉన్నాయి, ప్రింటెడ్ కూడా ఉన్నాయి.
పాలిస్టర్ కాదండి, పాలిస్టర్ కాదు, ప్రీమియం రేయాన్ కాటన్ లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ప్లాజో.
కాదు, అస్సలు కాదు.
ఆపై వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ప్లాజో ఇస్తున్నా ఇస్తున్నామంటే అది ఎలా ఉంటుందో అన్న డౌట్ ఉంటుంది కదా, ఓపెన్ చేయండి మేడం.
ప్లాజోస్ క్వాలిటీ చెక్ చేయొచ్చు. ఇది ఫుల్ క్వాలిటీ ఉన్న రేయాన్ అండి. ఇది ఎటువంటి పాలిస్టర్స్ కాదు. ఆల్రెడీ మన పేజ్ లో మన రివ్యూస్ చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పక్కర్లేదు, మనం ఎటువంటి క్వాలిటీ ఇస్తామనేది మన వాళ్ళకి అందరికీ తెలుసు.
నార్మల్ గా వన్ ట్వంటీ ఫైవ్ కి మనకి ఈ ఫ్యాబ్రిక్ రాదండి, పాలిస్టర్ ఫ్యాబ్రిక్ వద్ది. బట్ ప్యూర్ రేయాన్ లో ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉందో చూడండి, లైక్రా మెటీరియల్ లా ఉంది. ఇది మనకి just one twenty five rupees.
one twenty five rupees. ఇందులో ప్రింటెడ్ ఉన్నాయి మనకి, ప్లేన్ కూడా ఉన్నాయండి.
ఇవిగో ప్రింటెడ్, ఆ ప్రింట్ కూడా చూడండి ఎంత డీసెంట్ గా ఉందో, ఇక్కత్ ప్రింట్స్. ఇవి ఏవైనా just one twenty five అంతే.
One twenty five rupees.
అవేనా గారు థర్డ్ ఆఫర్. మనం ఫోర్త్ మొత్తం ఫోర్ అనుకున్నాం, ఆల్రెడీ రెండు రివ్యూలు అయిపోయినాయి. థర్డ్ థర్డ్
థర్డ్ ఆఫర్ వచ్చి మనకి స్ట్రైట్ కట్ కుర్తీస్ ఏదైనా సరే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
టాపా నూట పాతిక,
టాప్ అండి, నూట పాతికే. ఇదిగోండి
నూట పాతిక రూపాయలకే స్ట్రైట్ కట్ టాప్స్. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం గ్యారంటీగా రేయాన్.
గ్యారంటీ. రేయాన్ ఫ్యాబ్రిక్ లోనే మనకి చాలా ప్రింట్స్ ఉన్నాయండి, చాలా కలెక్షన్ ఉంది.
ఇంకోటి బాబా ఎంత క్లాస్ గా ఉందో చూడండి. ఏదైనా జస్ట్ నూట పాతిక రూపాయలు, నూట పాతిక నూట పాతిక నూట పాతిక.
నూట పాతికి నూట పాతికి నూట పాతికి
ఏమండి ఒకటి నూట పాతికి ఇచ్చేస్తున్నారు లేకపోతే నూట యాభైకి ఇచ్చేస్తున్నారు అని క్వాలిటీ ఉండదని మాత్రం శుభం శారీస్ వాళ్ళు కానీ శుభం డ్రెస్సెస్ వాళ్ళు కానీ శుభం అనే పేరు ట్యాగ్ తగిలించిన ఎక్కడైనా సరే మీరు పొరపాటును కూడా గెస్ట్ చేయకండి. ఎందుకంటే క్వాలిటీ బాగుండి ఒకటి రెండు ఐటమ్స్ బర్న్ అయినా పర్వాలేదు కస్టమర్స్కి ఇవ్వాలి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అలా ఇస్తేనే మనల్ని గుర్తు పెట్టుకుంటారని ఆలోచించే యాజమాన్యం. కాబట్టి మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. ప్రీమియం క్వాలిటీ ఉంటే నూట పాతికి ఇచ్చినా కూడా క్వాలిటీ మనకి మనం లైఫ్ అయిపోవాలి. మిషన్ లో వేసేసుకోండి, బండకేసి బాధేయండి, ఏమీ అవ్వదు. అలాంటి ప్రీమియం రేయాన్ కాటన్ లో మనకి tops just one twenty five.
One twenty five rupees కి మెయిన్. ఎందుకంటే సంక్రాంతి క్రిస్మస్ కి ఏంటి మన ఓపెనింగ్ సేల్ అప్పుడు చాలా మంది అడిగారండి, మాలాంటి వాళ్ళ కోసం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా షాపింగ్ చేసుకోవడానికే మీరు పెట్టారు మేడం అని. సో మీ అందరూ ఇంకా హ్యాపీగా ఉండాలని హ్యాపీగా షాపింగ్ చేసుకోవడానికండి అవసరమైతే మేము ఇందులో బర్న్ అయి కూడా మేము సేల్ కి ఇస్తున్నాము. అంతేకాని ఇందులో ఎటువంటి మాకు డ్యామేజెస్ కానీ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు.
Damages కానీ మిస్టేక్స్ కానీ ఉండవు.
ఎందుకనంటే మేమే ఇక్కడ అన్ని సేల్ చేస్తాం కాబట్టి అందరూ వచ్చి, అంటే ఈ రోజు సేల్ అయిపోద్ది ఝాన్సీ గారు, రేపు పొద్దున్న అందులో ఏ ప్రాబ్లం వచ్చినా నన్నే అడుగుతారు, నేను ఇక్కడే ఉంటాను కాబట్టి అవసరమైతే నేను బర్న్ అయినా పర్వాలేదు, కానీ మీకు మంచి కంటెంట్ మంచి ఐటమ్ ఇవ్వాలి మంచి ఫ్యాబ్రిక్ తో అని మాత్రం ఈ సేల్ అనేది మేము పెడుతున్నామండి.
షాప్ ఇక్కడే ఉంటది, మీరు ఇక్కడే ఉంటారు, కంపల్సరీ అడుగుతారు. అది డ్రెస్సెస్ లో అయినా శారీస్ లో అయినా
శారీస్ అయినా చాలా మంది చెప్తున్నారు, నిన్న కూడా రివ్యూస్ లో కూడా చెప్పారు, మేమందరం ఫస్ట్ అనేది మీరే ఆఫర్ స్టార్ట్ చేశారండి, మిమ్మల్ని చూసి అందరూ పెట్టారని కూడా అన్నారు. Thank you so much అండి మన వాళ్ళందరికీ.
కంటెంట్ అలా ఇచ్చినంత మాత్రాన మీరు కూడా జెన్యున్ గా కొనుక్కుని వెళ్ళిపోవచ్చు, జెన్యున్ గా చెప్పాలని లేదు. కానీ మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో సామాన్యులకు అందుబాటు ధరలు అన్న ఒకే ఒక్క లైన్ పట్టుకుని చాలా మంది వస్తున్నారు.
ఆ ట్యాగ్ లైన్ కూడా మేం పెట్టింది కాదు ఝాన్సీ గారు, మీరు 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 పెట్టిన ఆ ట్యాగ్ లైన్ ని మేము కంటిన్యూ చేస్తున్నామండి.
మన ఆడియన్స్ పెట్టారు, కంటిన్యూ చేస్తున్నాం
హార్ట్ఫుల్ గా చెప్తున్నాం. నిన్నైతే చాలా మంది కస్టమర్స్ మేడం మమ్మల్ని వీడియో అడిగితే రివ్యూ ఇస్తామండి, చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారండి.
చాలండి.
మీ అందరికీ thank you, thank you so much, పేరు పేరున thank you so much.
పేరు పేరున
And మీ అందరి కోసం కూడా డ్రెస్సెస్ లో మంచి కంటెంట్ తీసుకొచ్చామండి, హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోండి.
మేడం మేడం గారు నాకు ఒక్క విషయం చెప్పాలి, వీటిలో సైజ్ ఎంత వరకు ఉంటాయి?
సైజెస్ మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి,
త్రీ ఎక్స్ఎల్. వీడియో చివరి వరకు వింటే ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ న్యూస్ రెండు ఉన్నాయి, రెండు బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. వాటి కోసం మీరు చివరి దాకా జరిపేసినా కూడా ఏమో మధ్యలో చెప్పొచ్చు, చెప్పలేం. సో నెక్స్ట్ ఆఫర్
కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి కంటెంట్ అయితే ఇస్తున్నాం సంక్రాంతి కోసం.
చూడండి, ఎందుకంటే అలాగే మేము ఎంత పొడుగు లాగ్ వీడియో ఏం పెట్టము, షార్ట్ అండ్ స్వీట్ గా చెప్పేస్తాం, చూసేయండి.
అసలు
నెక్స్ట్ నేనే పొరపాటు పడ్డానండి, నాలుగు ఆఫర్లు కాదంట ఐదంట. మరి ఫోర్త్ ఆఫర్ ఏంటో తెలుసుకుందామా మేడం? చెప్పండి.
కాట్ సెట్స్ అండి, ప్రీమియం కాట్ సెట్స్ అయితే ఇప్పుడు మనం
టూ నైన్టీ నైన్ కి సేల్ కి త్రీ ఫిఫ్టీ కమ్మింగా
ఆ కాదు కాదు సంక్రాంతి కదా మరి అందరూ బడ్జెట్ లో షాపింగ్ కోసం చేస్తున్నాం.
టూ నైన్టీ నైన్ కే ప్రీమియం ఫ్యాబ్రిక్ లో కాట్ సెట్స్. మీరు ఒక ఒక్కటి మాత్రం గమనించండి, పొరపాటును కూడా తిట్టుకోవద్దు. పండగ వస్తుందంటే ఇంకొంచెం బాగా ఇంకొంచెం బాగా ఇవ్వాలని ఇవ్వడమే, ముందు వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మరీ అంతకు మించిన కంటెంట్ తోటి ఇంకా తక్కువ ప్రైస్ కి ఇంకోసారి ఇంకో డ్రెస్ కొనుక్కుంటారు కదా. సో ఇవి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఏ ప్లెయిన్ వీటితో పాటుగా prints, Kalamkari prints, pure cottons, pure cottons ఇవి వచ్చేసి మనకి లెనిన్స్ వస్తాయి, ఇవి వచ్చి కాటన్స్ వస్తాయి.
Prints, కాటన్స్, మనకి ఇందులో ప్రింట్స్ ప్లేన్ చాలా ఉందండి. దీని క్వాలిటీ కూడా స్పెషల్ గా మీకు చెప్పక్కర్లేదు మేము.
ఆల్రెడీ మన వాళ్ళందరికీ పరిచయమే.
కానీ ముందు కొంచెం ఒక హండ్రెడ్ అటు ఇటు సేల్ చేశారు, ఇప్పుడు తగ్గించారని మాత్రం ఏమనుకోద్దండి. ఎందుకంటే పండక్కి మీ అందరికి ఇంకా బడ్జెట్లు ఇవ్వాలి కాబట్టి మేము బర్న్ అయ్యి మీకు ఇస్తున్నాం అంతే.
అంతే. సూపర్ సూపర్ డ్రెస్సెస్ ఇవి మనకి Only two double nine, only two double nine కి సేల్ చేస్తున్నారు. మరి ఇంకో ఆఫర్ ఉంది, అది కూడా చూసేద్దామా?
Hot set
Fifth offer madam చెప్పండి.
fifth offer ఫిఫ్త్ ఆఫర్ లో మీకు త్రీ పీస్ సెట్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
త్రీ పీస్ సెటా?
అవును అవును, త్రీ పీస్ సెట్టే కరెక్ట్ గానే చెప్తున్నానండి.
కరెక్ట్ గానే చెప్తున్నారా? కనుక్కున్నారా మీరు?
కనుక్కున్నాను. ఎవరిని కనుక్కోవాలి?
అంటే అంటే మీరంటే సార్ని కనుక్కున్నారో లేదో అని.
ఆ అదేలే కనుక్కున్నానండి, క్లియర్ గానే చెప్తున్నాను. త్రీ పీస్ సెట్ అంటే సంక్రాంతి సంబరాల కోసం మన త్రీ పీస్ సెట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Three piece sets premium rayon fabric లో వస్తున్నాయి చూడండి ఒక్కసారి, విత్ వర్క్ ప్యాటర్న్ తో ఉన్నాయి. ఇవి ఏమైనా only three fifty rupees.
Three fifty rupees
ఇది ఫిఫ్త్. ఇదో ఇవి మా మేమేదో ఆఫర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివీల్ చేయాలని కానండి, వీటితో పాటు మనకి చాలా ఉన్నాయండి.
ఆఫర్, fifth offer.
ఇంకా చెప్పేయండి అవి కూడా ఒకసారి. మేడం నిజంగా త్రీ ఫిఫ్టీ రూపీస్ కి డ్రెస్ ఇవ్వడం కరెక్ట్ అంటారా?
అది కరెక్టా కాదా అనడం కన్నానండి, మమ్మల్ని ప్రతి నిమిషం మేము ఏ ఆఫర్ పెట్టినా మా శుభం టీమ్ ని మమ్మల్ని ఇంతలా ఆదరించిన మన ఆడపడుచులందరి కోసం మా సార్ తీసుకున్న ఈ స్ట్రాంగ్ డెసిషన్ ఏంటంటే సంక్రాంతికి ప్రతి ఒక్కళ్ళు మన శుభం డ్రెస్ వేసుకోవాలని, మన శుభంలో తీసుకోవాలని ఒక ఉద్దేశంతో అందరికీ అందాలని త్రీ ఫిఫ్టీ rupees కే త్రీ పీస్ సెట్ ఇచ్చేస్తున్నారండి.
Three three piece set only three fifty rupees.
three fifty Rupees కే ప్రతి ఆడపడుచుకి అందాలి, ఇది గిఫ్ట్ కింద ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఏ డెసిషన్ అయితే తీసుకున్నామండి.
మీ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారని ఎలాంటి పాలిస్టర్ లేకపోతే మీకు పిచ్చి పిచ్చి ఫ్యాబ్రిక్స్ కదండి, pure rayons.
Pure and rayon cloths with వర్క్స్ కూడా ఉన్నాయి ఇందులో.
అసలు చూడండి ఎలా ఉన్నాయో.
ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రూపీస్ కి.
సాఫ్ట్ రయాన్స్ ఉన్నాయి, ప్యూర్ లెనిన్స్ ఉన్నాయి చూడండి, డిజైనర్ కాన్సెప్ట్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఏ కాకపోతే ఒకటండి, ఓయ్ ముందే చెప్తున్నాం, వీటిలో ఈ సైజ్ తీసుకొచ్చి ఇందులో మాకు సైజులు లేవా అని అడగక్కర్లేదు. మిక్స్డ్ కంటెంట్
ఇదంతా మిక్స్డ్ కంటెంట్ అండి. మీకు మేము సంక్రాంతికి ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా మేము త్రీ ఫిఫ్టీ రూపీస్ కి ఇచ్చేస్తున్నాం.
ఇక్కడ ఏ సైజులు ఉంటే ఆ సైజులు తీసుకోవాలి. అలాగని ఇందులో లేకపోవచ్చు, మీకు ఎక్సెల్ లో ఉంటాయి, డబుల్ ఎక్సెల్ లో ఉంటాయి, ట్రిపుల్ ఎక్సెల్ లో ఉంటాయి.
అంటే ఒకటే డిజైన్ లో సైజులు అడగద్దు, చాలా అంటే సైజెస్ ఉంటాయండి అన్నిట్లోని కూడా.
సూపర్. ఇది ఫైనల్ ఆఫర్ అనుకుంటున్నారా? కాదు కాదు, మీకు చెప్పిన ఐదు ఆఫర్లే. మేడం అసలు విషయం కూడా చెప్పండి.
మరి ఇవన్నీ ఆఫర్స్ తో పాటు మన దగ్గర ప్రీమియం పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. ఫైవ్ నైన్టీ నైన్ నుంచి starting, five ninety nine, six ninety nine, seven ninety nine and eight ninety nine కి ప్రీమియం పార్టీ వేర్ అయితే చాలా స్టాక్ వచ్చింది.
ఈ ఎయిట్ నైన్టీ నైన్ తో పాటు ట్రిపుల్ నైన్ కూడా ఉంది. కానీ ఈ డ్రెస్ మీరు బయట మార్కెట్ లో minimum to minimum starting fifteen hundred నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్న ప్రీమియం ఫ్యాబ్రిక్ డ్రెస్సెస్. అందులో ఎలాంటి డౌట్ లేదు. వచ్చినప్పుడు మీరే చెప్తారు, మీ రివ్యూస్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం.
ఎదురు చూస్తాం.
మరి ఆఫర్లు విన్నారు కదండి, ప్రతి ఆఫర్ కి ఆశ్చర్యపోయారు కదా. అసలు హండ్రెడ్ కి వన్ ట్వంటీ ఫైవ్ కి వన్ వన్ ఫిఫ్టీ కి ఏం వస్తున్నాయండి? కానీ వాటితో పాటు మనం మనకి ప్రీమియం పార్టీ వేర్ కూడా కావాలి కదా పండగంటే. అందులో మనకి five double nine, six double nine, seven double nine
Eight double nine triple nine collection super.
collection ఎలా ఉంటుందో మీకు చెప్పక్కర్లేదు. వాటిల్లో ఎంత క్వాంటిటీ వచ్చిందో ఒక్కసారి చూడండి.
సైజెస్ కానీ అసలు మేడం మేడం ఇవి ఎలా ఇస్తారు మేడం అసలు ఆ ప్రైసెస్ కి?
ఆ అదే కదా మన శుభం dresses world speciality అంటే.
three piece dresses అండి, అసలు ఎంత class ఫోటో ఇప్పుడు
three piece party wear లో మనకి అనార్కలీస్ ఉన్నాయండి. అండ్ త్రీ త్రీ పీస్ ఏంటంటే స్ట్రైట్ కట్ కూడా పార్టీ వేర్ సెట్స్ ఇప్పుడు ఫైవ్ నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే ఫైవ్ నైన్ నుంచి seven double nine
Six ninety nine, seven ninety nine, eight ninety nine.
eight ninety nine ఉందా?
అసలు ఎయిట్ నైన్టీ నైన్ ఐటమ్ అయితే ఇంకొన్ని అనార్కలి డ్రెస్సెస్.
ఇదిగో మేడం మీ
అనార్కలివి మినిమం మనకి బయట ఎంత సేల్ చేస్తారో ఝాన్సీ గారు చెప్తారండి ఇప్పుడు ఆ ప్రైజులు.
ఖచ్చితంగానండి గ్యారంటీగా వీళ్ళు ఇస్తున్నారు అంటే ఈ ప్రైసెస్ సమస్య లేదు, ఎవరు బీట్అవుట్ చేయలేరు, అలాగే ఇస్తారు.
ఎందుకంటే స్టాక్ అయితే చాలా వచ్చేసింది. నేనైతే ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఫైవ్ డబల్ నైన్ నుండి ట్రిపుల్ నైన్ వరకు కూడా కలెక్షన్ అయితే ఉందండి. ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా ఒక గుడ్ న్యూస్ ఉంది. ఆఫర్ ఐటమ్ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. దాంతోపాటు four X L, five X L, six X L కూడా అవైలబుల్గా ఉండబోతున్నాయి. మిస్ అవ్వకండి.
ఇక్కడ మేము చూపించే బేల్స్ కానీ స్టాక్ కానీ ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో కూడా యాడ్ చేస్తానండి. ఎంత స్టాక్ ఉందో చూడండి మీకు. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్న త్రీ పీస్ సెట్స్ అనమాట.
Three piece set, three piece sets, cot sets, party wear అన్ని కూడా ఉన్నాయండి.
ఈ party wear టాప్స్
అందుకే గోడౌన్ లో స్పెషల్ గా వీడియో పెట్టాను ఈరోజు.
టాప్స్ కూడా మనం మేడం టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ కదా, two fifty, three fifty, four fifty ఉందా?
టూ ఫిఫ్టీ నుంచి starting, three fifty, four fifty లేదు, డైరెక్ట్ మనకి త్రీ ఫిఫ్టీ.
ఓకే టూ ఫిఫ్టీ ఎలాగో తక్కువ రేటుకి ఇస్తాంగా మనం.
ఏంటంటే ఒక్కసారి ఝాన్సీ గారి డ్రెస్ చూడండి,
అనార్కలి ఏ
అనార్కలి ఇది eight double nine, eight double nine.
ఏమండి అసలు ఆ వర్క్ చూడండి, అసలు ఈ లెంత్ విడుతూ చూడండి ఎంత స్టైలిష్ గా ఉందో చూడండి. ఇలా పట్టుకోండి మేడం మీరు కూడా.
నేను నేను ఒకసారి ఒకసారి చూడండి, ఇదిగోండి ఎంత లెంత్ ఉన్నాయి చూడండి. ఇవి మనకి యాంకిల్ కన్నా లాంగ్ వస్తాయి ఇవి. ఈ అనార్కలి డ్రెస్సెస్ ప్రైస్ ఎంత ఉంటుందో మీరు చెప్పండి.
మేడం ఫిఫ్టీన్ ప్లస్ మేడం, అది తక్కువ సమస్య లేదు అసలు.
ఫిఫ్టీన్ ప్లస్. కానీ మన శుభం డ్రెస్సెస్ వరల్డ్ ఈ సంక్రాంతి కోసం ఎయిట్ డబల్ నైన్ కే సేల్ అండి.
Eight double nine party wear డ్రెస్లు తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు ఆఫర్ పెట్టిన వెంటనే వచ్చేయండి, ఎందుకంటే వీటిలో కలర్స్ మాత్రం ఏమో
ఇవి ఏంటంటే నన్ను మేడం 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 అని అడగద్దండి, ఎందుకంటే ఇవి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. చాలా అంటే మనకి లూజ్ కూడా చాలా బాగా వచ్చినాయి. కానీ అందరూ వచ్చి ఇదే అడిగితే మాత్రం నేను
ఫోటో చూపించాం కదా అని ఇదే అక్కర్లేదు మీకు. వీటిలో డిజైన్స్ కానీ కలర్స్ కానీ చూడండి.
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను త్రీ పీస్ సెట్స్ లో కూడా చాలా పార్టీ వేర్ ఐటమ్, ఎందుకంటే మొన్న అందరూ పార్టీ వేర్ అడిగారు కదా, సో స్పెషల్లీ సంక్రాంతి కోసం పార్టీ వేర్ కంటెంట్ అండి అంతా కూడా.
బాబా బాబా
ఇదిగోండి అసలు కలర్స్ లైట్,
డార్క్ చార్ట్ ఉన్నాయి, పేస్టల్ చార్ట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా చూడండి, సింపుల్ గా కనిపిస్తూ.
ఇదిగోండి
వా సూపర్ సూపర్, ఎంత క్లాసీగా ఉన్నాయి మేడం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మళ్ళీ. అబ్బా అది మరీ బాగుంది. ఇలా మేము ఒప్పుకోం కానీ ఒప్పుకోవాలి ఏమండి.
ఇవన్నీ కూడా మనకి party wear seven ninety nine, anarkalis ఇవన్నీ కూడా త్రీ పీస్ లో మనకి ఎయిట్ నైన్టీ నైన్ ప్రీమియం అండి.
ఈ ప్రీమియం అంటే మీరు ఫైవ్ డబల్ నైన్ ప్రీమియం కాదండి, ఫ్యాబ్రిక్ ఏదైనా ప్రీమియమే ఉంటుంది, బట్ డిజైన్స్
కానీ కొంచెం వర్క్ ఇవన్నీ ఆ దుపట్టాస్ వర్క్స్ రావడం, నెక్ వర్క్స్ రావడం, కొంచెం హెవీ వర్క్స్ రావడం వల్ల Seven ninety nine, eight ninety nine divide చేసాము.
అంతే.
రెగ్యులర్ పార్టీ వేర్ అయితే five ninety nine, six ninety nine.
Five ninety nine, six ninety nine, seven ninety nine, eight ninety nine, ఈ ఫోర్ రేంజెస్ లో కూడా ప్రీమియం కలెక్షన్ ఉంది.
Premium collection.
వచ్చిన వెంటనే ఎయిట్ డబల్ నైన్ మాత్రం అడిగేయండి. ఎంత బాగుందో చూసారా? ఆఫర్ డేట్స్ ఎప్పుడో తెలుసుకోవాలనుకుంటున్నారా? చెప్పండి madam.
Eighth, ninth, tenth, eleventh, four days మాత్రమే, Only four days.
Only four days. మరి గివ్ అవే లేకుండా మన శుభం డ్రెస్సెస్ వరల్డ్ ఎలా వెళ్తుంది ముందుకి?
ఎందుకు వెళ్తుంది? వెళ్ళదు కదా, చూపించేద్దాం.
చూపిద్దామా? గివ్ అవేలో డ్రెస్సులు, ఇలాంటి డ్రెస్సులు గెలుచుకోవాలనుకుంటున్నారా? దీనికోసం మీరు చేయాల్సిందల్లా
మన పేజ్ ని ఫాలో చేసి ఫైవ్ మెంబర్స్ కి వీడియో షేర్ చేయాలి,
శుభం డ్రెస్సెస్ ధమాకా సేల్ ఈ త్రీ స్టెప్స్ ఫాలో అయ్యి ఎవరైతే కామెంట్ చేసి వీడియో షేర్ చేస్తారో వాళ్ళలో పది మందిని పిక్ చేసి ట్వెల్త్ న ఆఫర్ పూర్తయిపోయిన తర్వాత పన్నెండవ తారీఖున లక్కీ డ్రా తీసి ఇలాంటి డ్రెస్సెస్ ఒకటి రెండు కాదు ఏకంగా పది మందికి పది మందికి లక్కీ డ్రాలో ఇచ్చేస్తున్నాం.
కామెంట్ చేయండి. గివ్ అవే లైవ్ పది పది మందికి లక్కీ డ్రా, పది మందికి మన శుభం.
అదే కదా స్పెషాలిటీ.
మన ఏవియే రోడ్లో బ్రదరన్ చర్చ్ ఆపోజిట్లో ఉంటుంది శుభం డ్రెస్సెస్ వరల్డ్.